Gajuwaka దివ్యాంగుడికి ఏపీ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ అండగా నిలిచారు. కర్రి దినేష్ విహార్ వ్యాపార ఆశయాన్ని నెరవేరుస్తానని భరోసా ఇచ్చారు. దినేష్ విహార్ గత సంవత్సరం కాలంగా కలెక్టర్ ఆఫీస్, జీవీఎంసీ ఆఫీసుల చుట్టూ తిరిగి తన కాఫీ షాప్కి పర్మిషన్ ఇవ్వాలని వేడుకున్నా పట్టించుకోలేదు. దీంతో దినేష్ తన సమస్యని పల్లా శ్రీనివాస్తో చెప్పుకున్నారు. ఆప్ సబ్కి ఆవాజ్ అనే ఎన్డీఓ తన వ్యాపారానికి ఆర్థికంగా సహాయం చేస్తామని ముందుకు వచ్చినా ప్రభుత్వ ఆఫీసర్లు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అన్నీ ఒకసారి అడిగి ముందు.
దినేష్ సమస్య విన్న పల్లా శ్రీనివాస్ మీ వ్యాపారం జోలికి ఎవరూ రాకుండా చూసుకుంటానని అభయమిచ్చారు. ఇప్పుడే ఇక్కడే షాప్ పెట్టుకోమని భరోసా కల్పించారు. పల్లా శ్రీనివాస్ ధైర్యం చెప్పడంతో దివ్యాంగుడు దినేష్ విహార్ ఆనందంతో వ్యాపారం ప్రారంభించడానికి సంసిద్ధమయ్యారు. అక్కడే ఉన్న ఆప్ సబ్కి Awaaz general secretary and co founder Kiran Kumar Bavisetti ఇటువంటి నాయకుణ్ణి ఎప్పుడూ చూడలేదని ప్రశంసించారు.
అమ్మ కొంచెం అందరూ సార్ సైడ్ ఇవ్వండమ్మా.
డబ్బాలు రెడీ చేసుకుని లొకేషన్ పెట్టించు, నేను తీసుకెళ్ళి అక్కడ తీర్మానం చేసి పన్ను ఇప్పిస్తా. అన్నీ ఒకసారి అడిగి ముందు.
హలో అమ్మ కొంచెం అందరూ సార్ సైడ్ ఇవ్వండమ్మా.
ఒకరోజు ఏమైనా.